ఈరోజు భూపాలపల్లి మున్సిపాలిటీకి జరుగుతున్నటువంటి ఎన్నికలు అధికార పార్టీ పూర్తిగా అధికార దుర్వినియోగం చేసి మా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి విచ్చలవిడిగా డబ్బులు పంచుతూ మరి ఎక్కడికక్కడ ఓడిపోతామనే భయం చేత మరి చాలా ఎన్ని కుయుక్తులు పన్నాలో అన్ని పన్నీళ్ళు. అయినప్పటికీ ప్రజా తీర్పు, ప్రజల మద్దతు భారత రాష్ట్ర సమితి అభ్యర్థులకు పూర్తి స్థాయిలో వస్తుంది. ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు మేము గెలవబోతా ఉన్నాం. భూపాలపల్లి మున్సిపాలిటీ మీద బీఆర్ఎస్ జెండా ఎగిరేస్తాం. ఎందుకంటే ఇప్పటికే మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు 30% దాకా ఓటింగ్ పోలైంది. ఈ పోలైన వాటిల్లో మెజార్టీ ఓట్లు మాకే పడుతున్నాయి. పైగా ప్రజలు చాలా సైలెంట్గా వాళ్ళు ఓట్లేసి వెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళు పెట్టినటువంటి భయాలకు బయట ఎక్స్పోజ్ కాకుండా మరి వెళ్ళిపోతా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో మరి ఎప్పుడు కూడా ఎన్నికలు జరిగినా ఇంత భయభ్రాంతులు గురి చేసే పరిస్థితులు ఎప్పుడు జరగలే. మరి మేము కూడా అధికారంలో ఉన్నాం, కానీ చాలా ప్రజలను స్వేచ్ఛగా ఓట్లు వేసుకునే అవకాశం కల్పించేది. కానీ ఈరోజు మా కార్యకర్తలను భయపెట్టియడం, పోలీసులతోటి మరి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం ఇవన్నీ చేస్తా ఉన్నారు. తప్పకుండా ఏది ఏమైనా మేము తప్పకుండా గెలుస్తాం. మా మెజార్టీ స్థానాలు గెలవబోతున్నాం. అందరికీ వాళ్ళే పెట్టిండ్రు ఆ డబ్బులు. డబ్బులు మాయి కాదు, అధికార పార్టీ వాళ్ళు మా అభ్యర్థి వన్ సైడ్ పోలింగ్ అవుతా ఉంటే కొన్ని డబ్బులు తెచ్చి ఆడ కింద పడేసి నానా షో చేస్తా ఉన్నారు. అది పూర్తిగా అధికార పార్టీ ఆ డివిజన్లో ఏకపక్షంగా భారత రాష్ట్ర సమితికి ఓట్లు పడుతున్నాయని భయం చేత ఆ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఏదో పెద్ద సామెతలు చెప్తున్నట్టున్నది. రాత్రి MLA సాక్షాత్తు ప్రతి వార్డు తిరిగి విచ్చలవిడిగా డబ్బులు పంచిండు. ఆయన నిన్న ఎన్నికల నిబంధనలు అయితే not a voter in Bhupalpally town, he should not visit the polling stations and ఇక్కడ కూడా తిరగొద్దు. నేను మొన్న ఎప్పుడైతే పోలింగ్ టైం అయిందో ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళలే, ఇప్పుడే ఓటేయడానికి వచ్చిన. అలాంటిది వాడ వాడ గల్లీ గల్లీ మహిళా సంఘాల మీటింగ్ పెట్టినంటే ఓడిపోతాననే భయం ఆయన నీడలాగా వెంబడిస్తా ఉన్నది. దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం ఎన్ని ప్రయత్నాలు చేసినా అల్టిమేట్ గా భూపాలపల్లిలో భారత రాష్ట్ర సమితి గెలుస్తాయి. ఓకే.